Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ప్రియతమ ముఖ్యమంత్రి ఆడవాళ్ళ జోలికొస్తే అగ్గిపుల్ల గీస్తా అంటూ ఆంధ్ర మహిళలను వెనకేసుకొస్తున్న వాస్తవాలు ప్రతి ప్రసంగంలో వినిపిస్తూనే ఉన్నాయి. ఈ మాటల వల్ల అప్పు ఇచ్చిన వాళ్లకు ఎగవేతలు, సహాయం చేసిన వారికి ఆత్మహత్యలే మిగులుతున్నాయి. ఏదైనా మానవత్వంతో ప్రయత్నం చేస్తే ఆడవారి చట్టాలకు పదును ఎక్కువ కాబట్టి తప్పుడు కేసులకు కొదవలేని యంత్రాంగం ఉండనే ఉంది. మరి సంఘంలో కలిసి బ్రతకాల్సింది కేవలం స్త్రీ పురుషులు మాత్రమే. మరి ఈ స్త్రీ పురుషులు కూడా అగ్ని సాక్షిగా వివాహం చేసుకున్న లేక పెద్దలు కుదిర్చిన సంబంధం చేసుకున్న మూడు నాళ్ల ముచ్చటే అవుతుంది. ఏదైనా అమ్మాయి కాపురం చేయడం లేదంటే మగాడు నపుంసకుడని, చేతకాని వాడని, సంపాదన లేదని కాలనీలో పుకార్లు చక్కర్లు కొట్టి మరీ బాజాలతో సాటింపు వేసే ఆడపిల్లల తల్లిదండ్రులకు వర్తించిన చట్టాలు మగవారి వద్దకు వచ్చేసరికి అనకొండలా నోరు చేస్తూ అమాంతం మింగేస్తున్నాయి. ఇప్పుడు ఉచిత బస్సుల వ్యవహారం కూడా ఇలాగే ఉంది. ఒక బస్సులో ఆడవారికి ఎన్ని సీట్లు కేటాయించబడ్డాయో అంతమందిని మాత్రమే ఉచిత మహిళా ప్రయాణికులను అనుమతించడం మానేసి మగవారి సీట్లను కూడా కబ్జా చేస్తున్న ఈరోజు చంద్రబాబు ప్రభుత్వం ఎటువంటి తర్ఫీదు కండక్టర్స్ కానీ డ్రైవర్స్ కానీ ఇవ్వడం లేదు. ఆఖరికి కొన్ని నియమాలను కానీ నిబంధనలను కానీ ప్రవేశపెట్టకపోవడం మగవారి పాలిట శాపంగా మారింది. అన్ని బస్సుల్లో ఉచితంగా ప్రవేశించదగ్గ మహిళలు వారి ఆక్రమణ మరీ దారుణంగా తయారైంది. తమ సీట్ల వరకు మాత్రమే పరిమితం చేసుకునే మహిళా సీట్లను పురుష సీట్లకు కూడా ఆపాదించుకొని ఆక్రమించుకొని మహిళా జులుం పురుషులపై చూపుతున్నారు. మగవారి సీట్లను మగవారికే కేటాయించే గౌరవ మర్యాదలు మరుగున పడ్డాయి. ఇందుకోసం చంద్రబాబు పాలనలో అధికారులకు ఎలాంటి ట్రైనింగ్ ఆర్టీసీ యాజమాన్యం తరపున అందివ్వలేదు. డబ్బు పెట్టి టికెట్లు కొనుగోలు చేసిన పురుషులు వేళ్లాడుతూ గమ్యం చేరుతుంటే ఉచితంగా ప్రయాణం చేస్తున్న మహిళలు మగవారి సీట్లను కూడా ఆక్యుపై చేస్తున్నారు. మరి ఈ సందర్భంలో పెట్టే బేడాలతో లగేజీలతో బస్సు ఎక్కి ప్రయాణం చేయవలసిన వ్యక్తులు ఎలా ఇటువంటి రద్దీతో కూడిన బస్సులను ఎక్కగలుగుతారు? వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ ప్రశ్న ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచించిందా?
కేవలం ఉచిత ప్రయాణం మాత్రమే కాదు, సమానత్వ విధానం కూడా ఆలోచించి టికెట్లు కొనుగోలు చేసిన పురుషులకు కూడా సమాన వాటా పంచాలన్న లక్ష్యం లేకపోవడం బాధాకరం. ఇటువంటి సంఘటనలు రోజు ఎన్నో జరుగుతున్నా నాకెందుకులే ఆడవారితో సమస్య, గమ్యం చేరితే చాలు అనుకునేవారే మౌనంగా తల వంచుకుని ప్రయాణం చేస్తున్న ఘటనలు కూడా ఉన్నాయి. సమానత్వం లేని బస్సు ప్రయాణం, సీట్ల కేటాయింపు లేని ఉచిత ప్రయాణం పురుషులకు ప్రాణాంతకంగా మారుతుంది. ఈ పరిస్థితిపై కట్టడి లేకపోతే రాబోయే రోజుల్లో న్యాయస్థానాల్లో ఉచిత బస్సు తుస్సుమనే అవకాశం కూడా లేకపోలేదు. భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని తీసుకునే నిర్ణయాలు శాశ్వతంగా ఉంటాయి. ఆలోచనలు లేని ఉచిత పథకాల వల్ల ఎవరికి హాని జరుగుతుందో కమిటీ నివేదికల ద్వారా ప్రభుత్వం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదో మహిళలను కించపరిస్తే ఊరుకోం అనే ప్రభుత్వం మహిళలే పురుషులను కించపరుస్తుంటే వాటికి సమాధానం లేకపోవడం నిరంకుశత్వానికి నిదర్శనమవుతుంది. స్త్రీ పురుషులు ఇరువురికి సమాన హక్కులు కేటాయించినప్పుడు ఉచిత బస్సుల్లో కూడా ఉచిత పథకానికి ఎంతమంది మహిళలను అనుమతించాలో అంతమందికే అనుమతి ఉండాలి. పురుషుల సీట్లలో మహిళలను కూర్చోనివ్వకూడదు. అలా కూర్చుంటే వారి నుండి కూడా టికెట్ వసూలు చేయాలి.
చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి. చిన్న పాప ఉంది, ఊరుకోండి, ఊరుకోండి. చిన్న పాప ఏడుస్తుంది. అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు. పాప ఏడుస్తుంది. ఆగు, ఒక గడి ఆగు. పాప ఏడుస్తుంది.
లంజ కూతురు.
మా ఇంటి దగ్గర ఉంది లంచ కొడుకు. మా ఇంటి దగ్గర ఉంది. మా ఇంటి దగ్గర ఉంది. చూడ వెధవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను.
పంపించమ్మా, పాపని
లంజ
నువ్వు పీకవరా
నీ ఏకలా పీకుతానా అలా లంజ, నీ ఏకలా పీకుతానా? నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా?
రంకు లంజ కూతురు.
నిజమే, నిజమే. అని చూడు, వెళ్ళరా
రంకు లంజ కూతురు.
సిగ్గుల్లా చెల్లెదు ఆడలు.
వ్యభిచార లంజ కూతురు.
చూసావురా నువ్వు?
రంకు లంజ కూతురు.
సిగ్గుందా?
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజా కూతురు. లంజదే.
100 మంది రా,
ఎంత మంచి దెంగించుకొని వచ్చావా
100 మంది రా. ఒరే కొంచెం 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 నా కొడక. ఆడు ఆగాడు, ఆడు ఆడాళ్ళు అనొచ్చా? కొంచెం నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. బస్సులో ఖాళీ లేదా?
చూడు అలా పేరుతాడు.
పోన్లే, వాక్కోండి, మీ పిల్లల్ని నువ్వు చూడు. చిన్నపిల్ల, ఆ పిల్లని
దెంగించుకొని వచ్చావు నువ్వు.
ఒరే, ఒరే,
లంజా
ఒరే, పోకు, వెళ్ళరా.
దెంగించాక లంజా కూతురు నువ్వు ఉండే.
పోరా, నువ్వు పీకావు
నీకు ఎక్కడి వరకు వస్తావు రాయ.
చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు తెంగ,
వెళ్ళరా. వచ్చా.
అమ్మ రంకు పూకు తెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా, ఒరేయ్, నీ పిల్లం నీ కూతురు కన్నా నేటి, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నేట్రా. చూడాడు. ఎవరు?
ఎంత ఉండే లంజా
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొక్కలు కనిపించవా?